సరే స్వామి. ముందుగా ఆదిలాబాదు పార్లమెంట్ నుంచి
నేను మాట్లాడిస్తా మళ్ళా.
కాంగ్రెస్ నా కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు నాకు పార్లమెంటు ఆదిలాబాద్ పార్లమెంటుకు టికెట్ కోసం ఒక ఆదివాసీ బిడ్డకు మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ నుంచి టికెట్ నేను ఆశించినందుకు నాకు సపోర్టుగా ఉన్నటువంటి ఖానాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ, శిశు సంక్షే సంక్షేమ శాఖ అండ్ ఉమ్మడి ఆదిలాబాద్ ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్క గారికి మరియు పార్లమెంట్ ఇన్ఛార్జి సత్తు మల్లేష్ గారికి, మరియు ఇవన్నీ కూడా ఇక్కడ తప్పకుండా ఆదివాసీ బిడ్డకి ఇవ్వాలి, మొట్టమొదటిసారిగా ఆదివాసీ బిడ్డను ఒక మహిళను పార్లమెంటుకు పంపించాలి అనేసి నిర్ణయించుకున్నటువంటి గౌరవనీయులు సీఎం సీఎం రేవంత్ అన్న గారికి అందరికీ కూడా, అదేవిధంగా నన్ను స ఇందిరా ఫెలోస్లో ఒక సభ్యురాలుగా చేసినటువంటి సౌజన్య గారికి అందరికీ కూడా, ఇక్కడ నా ఆదిలాబాదు ప్రజలందరికీ కూడా, సబ్బండ వర్గాల ప్రజలందరికీ, కాంగ్రెస్ నాయకులకి అండ్ డీసీసీలకి, ఇన్ఛార్జీలకి అందరికీ కూడా మరోసారి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thanks, అందరికీ కృతజ్ఞతలు తెలు తెలుపుతున్నాను. ఈరోజు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయాన్ని, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ వర్గాల ప్రజల యొక్క ఆశీస్సులు కూడా తీసుకున్నాను. అదేవిధంగా సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించి తప్పకుండా పార్లమెంటుకు పంపించడానికి కృషి చేస్తారనేసి నేను అందరి ఆశి ఆశిస్తున్నాను. Thank you.